నోట్లో వేడి నీళ్ళు పోసుకుని, ఆ వేడి నీళ్ళు నోట్లో ఉంచుకుని అలా వోడ్కా తాగిపిచ్చి అలా కొద్దిగా ట్రాన్స్ లాగా ఉండి అలా ఇష్టం. ఇప్పటిదాకా నేను చేసిన నా రొమాంటిక్ లైఫ్ జర్నీలో ఇలాంటివి చాలా నేను కూడా ఫేస్ చేశాను. లైక్ నా ఇష్టంతో అండ్ మంచి డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అనమాట. నోట్లో ఐస్ క్యూబ్స్ పెట్టుకుని చీకడము, నోట్లో హాట్ వాటర్ పెట్టుకుని చీకడము, ఇక చెప్పుకుంటూ పోతే అబ్బో ఒక రోజు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అనమాట. తర్వాత ఐస్ క్యూబ్స్ తోటి బ్యాక్ సైడ్ అలా స్లోగా చేయడం, అట్లా రకరకాలు ఆయిల్ మసాజ్, బాడీ మసాజ్ చేయడము. తర్వాత ఇవన్నీ ఏంటంటే చాలా థ్రిల్లింగ్ అనిపిస్తాయి. మళ్ళీ ఎప్పుడెప్పుడు తలుచుకుంటే కూడా మనకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఎవరైనా అబ్బాయికి చీకించుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో మీరు ఓపెన్గా చెప్పొచ్చు, సో నాకు ఇలా మనం డైరెక్ట్గా ఇలా పని చేసుకోవడం కాకుండా ఫస్ట్ నేను కాసేపు ఇట్లా నేను చీకుతాను, లైక్ అది కూడా ఇట్లా హాట్ వాటర్ పోసుకుని ఇట్లా చీకాలని ఉంది, అట్లనే నోట్లోనే అవుట్ చేయించుకోవాలని ఉంది, దాన్ని మీరు మింగాలని ఉంది, మీరు ఇలా చెప్పండి. లేదంటే కనుక ఇట్లా మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఇలా చేసుకున్నారంట, సో మనం కూడా ఒకసారి అలా చేసుకుంటే బాగుంటుంది కదా, అలా అయినా చెప్పండి. ఇంకా లేదంటే కనుక ఇప్పుడు నేను ఇలా వీడియో చేశాను కదా, నా వీడియో చూపించండి. సో ఇట్లాగా కపుల్స్ మధ్య దాపరికాలు ఏమి ఉండకూడదు అండ్ బెడ్రూమ్లో అయితే కనుక చాలా ఫ్రీగా ఉండాలి. లైక్ ఎవరికి ఎట్లా విషెస్ ఉన్నాయి, ఎవరికి ఎలా ఉంది, అవన్నీ ఓపెన్గా మాట్లాడుకుని చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఇద్దరి మధ్య ఇంకా ఎక్కువ లవ్ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనమాట. కాబట్టి ఇలా ఓపెన్గా చెప్పుకుని చేసుకోండి.